Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి ఒక పాట పాడుకుందాం. ప్రార్థింతును ఎడతెగక ప్రభు సన్నిధిలో చేరి, ప్రార్థింతును ఎడతెగక ప్రభు సన్నిధిలో చేరి, సంపూర్ణముగ పొందెదను అడుగు వాటన్నిటినీ, సంపూర్ణముగ పొందెదను అడుగు వాటన్నిటినీ. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని, రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. వాక్యము చదువుకుందాము. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాలు చదువుకుందాం. ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము యేసు ప్రభు వారి నోటి నుంచి వచ్చినటువంటి మెచ్చుకోలు వచనం. ఆయన దేవాలయానికి వెళ్ళి ఒక ఎగ్జామ్ చేయాలని, పరీక్ష చేయాలని వచ్చిన వారందరిలో భక్తి ప్రపత్తులు ఎలా ఉన్నాయని తెలుసుకుందామని కానుక పెట్టె దగ్గర కూర్చున్నాడంట. ఆయన కానుక పెట్టె దగ్గర కూర్చున్నప్పుడు ఒక్కొక్కరు వచ్చి జనసమూహం అంతా కానుకలు వేస్తూనే ఉన్నారు. ధనవంతులైన వారు అనేకులు అందులో వారికి ఉన్నదంతా విశేషమైనటువంటి ధనాన్ని వేస్తూ ఉన్నారు. అందులో ఒక భక్తురాలు వచ్చింది. ఆమె పేదరాలంట, అందులో విధవరాలు. ఆమెకు ఆదాయం చాలా తక్కువ. ఆమె వేసిన కానుకలో ప్రత్యేకత ఏమిటని ఈనాడు మనము ధ్యానిస్తే, యేసు ప్రభువారు తన శిష్యులను పిలిచి, రండి ఇక్కడ చూడండి, ఈమెను చూశారా? ఈమె విధవరాలు, పేదరాలు. ఈమె దగ్గర రెండు కాసులు మాత్రమే ఉన్నాయి. ఆ రెండు కూడా వేసింది. ఇక సాయంత్రానికి రేపటికి ఆమె దగ్గర ఏమీ లేవు. ఆమె సమర్పణని గమనించండి అని, ఆమె వేసిన కానుకలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని మీరు అర్థం చేసుకోండి అని శిష్యులకు తెలియజేసినట్లుగా మనం చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము కూడా ఈ వాక్యంలో నేర్చుకునేటువంటి పాఠం ఏమిటంటే, దేవాలయం. దేవాలయం అనగా దేవుని పూజించేటువంటి స్థలము, దేవుని ఆరాధించేటువంటి స్థలము. అక్కడ కొన్ని ప్రక్రియలు జరుగుతాయి, సేవకులు ఉంటారు. అక్కడ సమస్తమైనటువంటి మరి విషయాలన్నీ జరిపించడానికి అక్కడ అవసరాలు కూడా చాలా ఉంటాయి. సంఘ అభివృద్ధి కొరకు అక్కరలు చాలా ఉంటాయి. అవన్నీ తీర్చబడాలంటే విశ్వాసులే కదా డబ్బులు ఇచ్చేది. మలాఖీ గ్రంథంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే మూడో అధ్యాయంలో పదో వచనంలో ఏమంటాడంటే అక్కడ, నా మందిరంలో ఆహారముండునట్లు పదవ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ పైన గమనించినట్లయితే మీ పితరులు నేను ఇచ్చిన కట్టడలను మీరారు అంటాడు. కనుక మందిరం యొక్క పని కుంటుపడింది, ఎందుకంటే అక్కడ ఆహారం లేదని చెప్తున్నాడు. సేవకులు ఈ రోజుల్లో విలేజ్ల్లో పనిచేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పట్టణాల్లో పనిచేసే వారికి ద్రవ్యము బాగా వస్తుంది, వారికి ఏ కొరత ఉండదు. కార్పొరేటు దేవాలయాల్ని మనం చూస్తూ ఉన్నాం ఈనాడు, వారికి సర్వ సమృద్ధి ఉంటుంది. కానీ పల్లె ప్రజలు, పల్లె పట్టణాలు, పల్లె ప్రాంతాల్లో మరి సర్వీస్ చేసేటువంటి, దేవుని సేవ చేసేటువంటి వారికి ఆహారము లేదు. వారు ఒక పూట తింటూ ఒక పూట మార్చుకొని దేవుని సేవ చేస్తున్నారు. వారు డక్కా ముక్కిలు తింటూ సేవ చేస్తున్నారు. వారు అవమానాలు భరిస్తూ సేవ చేస్తున్నారు. వారి వారి కుటుంబం, వారి పిల్లలు చెప్పాలంటే ఆకలికి నకనకలాడుతున్నటువంటి సంఘాలు, సేవకులు, సేవకుల కుటుంబాలు ఎన్నో మనం చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము వారికి సహాయం చేయం. మందిరంలో డబ్బులు వేయాలంటే ఉద్దేశం ఏమిటి? ఆ మందిరంలో అలాగున పల్లె ప్రాంతాల్లో పనిచేసేటువంటి దైవ సేవకులకు చాలా కష్టాలు ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీరు మీరు వెళ్ళేటువంటి సంఘాలలో ఒకసారి మీ సేవకులను గమనించండి. వారి ఆకలి చూడండి, వారి పరిచర్యను చూడండి, వారి అవసరాలను చూడండి. వారు మీ కొరకు ఎంత పరిచర్య చేస్తున్నారో, వారు ఎంత కమిట్మెంట్ అయి ఉన్నారో, వారు ఎంత పరిస్థితుల్లో మీ కొరకు సేవ చేస్తున్నారో ఆలోచన చేయండి. అప్పుడు పేద విధవరాలను జ్ఞాపకం చేసుకునండి. ఆమె కొన్న దాంట్లోది ఆమె ఇచ్చింది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వేకువజామున ప్రభు మీరు మాకు ఇచ్చిన లేఖనాలను బట్టి వందనాలు. మీరు మాకు నేర్పిన పాఠాలకై స్తోత్రములు. పల్లె ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి దైవ సేవకులను ప్రభు కాయము, కాపాడము, వారికి ఆహారం దయచేయమని తండ్రి, నీ యొక్క మందిరంలో చేర్చబడిన బిడ్డలందరూ సేవకుని ప్రేమించి ఆ మందిరంలో ఆహారం ఉండునట్లుగా వారి వచ్చుబడిలోని నాయన అంతటిలో దశమభాగము స్వేచ్ఛార్పణలు ఇచ్చి ఆహారము నిండుగా ఉండి వారు చక్కగా నీ సేవ చేయడానికి కృప దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.